మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో గుర్తు తెలియని మహిళ విగత జీవిగా పడి ఉన్న ఘటన కలకలం రేపింది. అది ఆత్మహత్య, హత్య అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. వివరాలకు వెళ్తే, మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పాత ఫుడ్ ఇన్స్పెక్టర్ కార్యాలయ ఆవరణలో ఉన్న చిన్నపాటి చెట్టుకు ఒక మహిళ ఉరేసుకుని కనిపిస్తున్నట్టు కనిపించడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు వెల్లడించారు. మహిళను ఎవరైనా గుర్తుపడితే వెంటనే టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సంప్రదించాలని సూచించారు.
ఉంది. ఒక 40, ఒక 50 సంవత్సరాల వయసు ఉంటుంది. ఎవరైనా మీరు ఈ మహిళ ఫోటోను గుర్తుపడితే టూ టౌన్ పోలీస్ వారికి సమాచారం ఇస్తే ఆ బాడీని అప్పచెప్తాము. తదుపరి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకుని విచారణ చేపడుతున్నాము. బాడీ గవర్నమెంట్ హాస్పిటల్ మహబూబ్నగర్ మార్చురికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఉరేసుకున్నట్లు అంటే మీరు వచ్చినప్పుడు ఏమైనా ఆనవాళ్ళు ఉన్నాయా ఉరేసుకున్నట్లు?
మేము వచ్చినప్పుడు ఆమె హ్యాంగింగ్, ఆమె ఉరేసుకుని ఉంది కానుగ చెట్టుకి.
హ్యాంగ్ అయి ఉందా? కానుగ చెట్టు.
మెడలో కూడా ఉరేసుకునే గుర్తులు ఉన్నాయి. ఆ చీర కూడా మనము దాన్ని తీసి పెట్టుకుంటున్నాము రేపు ఇన్వెస్టిగేషన్ కొరకి. మిగతా కూడా ఏమన్నా పోస్ట్ మార్టం చేసి మనం డాక్టర్.
అంటే దీని కారణాలు ఏమన్నా ఏముండొచ్చు సార్?
ఇంకా ప్రస్తుతానికి కారణాలు ఏం తెలియదు. మనం కొద్దిగా బాడీ ఐడెంటిఫై అయితే మనం ఏమైనా ఇంట్లో సమస్యలు ఉన్నాయా లేకుంటే వేరే ఏమైనా ఇతర కారణాలు చనిపోయిందనేది తెలుస్తుంది. అందుకు ప్రజలు ఒకసారి ఆ బాడీ చూసి ఏమైనా గుర్తు తెలిస్తే పోలీసులకు సమాచారం ఏంటి, టూ టౌన్ పోలీస్ వారికి.